హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను రెండు రకాలుగా స్నాక్స్ ప్రిపేర్ చేసి పెట్టానండి పిల్లల కోసం అని చెప్పి. ఎలా చేశానో చూపిస్తాను. నేనైతే రెండు రకాలని చెప్తున్నాను కదా, పిండి ఒకటే కలిపానండి, కానీ రెండు రకాలుగా నేను చేశాను. ఒకటి వచ్చి జంతికలు ప్రిపేర్ చేశానండి, ఇంకొకటి చెకోడీలు ప్రిపేర్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, చాలా బాగున్నాయి. ఎలా చేశానో చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. పిండిని కలుపుకోవటానికి ఒక పళ్ళెం తీసుకున్నానండి. పళ్ళెంలో ఒక రెండు గ్లాసుల వరకు బియ్యం పిండి వేసుకున్నాను. బియ్యం పిండి అయితే నేను బియ్యాన్ని కడిగి బయట మిల్లు పట్టించానండి. తర్వాత దానిలోనే ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకున్నానండి. శనగపిండి వేయటం వల్ల చెకోడీలు కానీ జంతికలు కానీ చాలా బాగా వస్తాయి. తర్వాత నేను ఒక రెండు స్పూన్ల వరకు పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకున్నానండి. ఒక ట్వంటీ మినిట్స్ నానితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని మనం పిండి ఎంతైతే తీసుకున్నామో అలాగే అదే కొలతతో రెండు గ్లాసుల వరకు వాటర్ తీసుకున్నానండి. వాటర్ తీసుకున్న తర్వాత దానిలో నానబెట్టిన పెసరపప్పు వేసుకున్నాను. సరిపడా సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఇప్పుడు దానిలో ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకున్నాను. కొంచెం వామ్ ఉంటుంది కదండి, వాము నలిపి వేసుకున్నానండి. ఒక స్పూన్ వామ్ వేసుకున్నాను. వామ్ వేసుకున్న తర్వాత వాటర్ని అయితే బాగా మరగనివ్వాలండి. ఇందులోనే నేను ఒక రెండు స్పూన్ల వరకు బటర్ వేసుకున్నాను. బటర్ వేసుకోవడం వల్ల చెకోడీలు కానీ జంతికలు కానీ చాలా సాఫ్ట్గా వస్తాయండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత వాటర్ని బాగా పొంగుగా వచ్చే వరకు మరిగించాలండి. కొంచెం ఎసరు మరిగినట్టు వాటర్ బాగా మరగాలి. ఇప్పుడు చూడండి కరెక్ట్గా సరిపోయింది కదా. ఇప్పుడు దీనిలో పిండి కూడా వేసుకోవాలి. పిండి మొత్తాన్ని స్లోగా వేసుకోవాలండి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని వేసుకోవాలి. కొద్దిగా ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకుని ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టి వదిలేయాలండి. మూత పెట్టడం వల్ల వాటర్ మొత్తం పిండిని బాగా పీల్చుకుంటుందండి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చక్కగా దగ్గరికి అయిపోయి మొత్తం వాటర్ ఏం లేకుండా మొత్తం పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పిండి మొత్తాన్ని నేను ఒక పళ్ళెంలోకి వేసుకున్నాను. ఒక పళ్ళెంలోకి వేసుకుని పిండి మొత్తాన్ని ఒక చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని మొత్తం ఉండలు ఏం లేకుండా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఒక చపాతీ ముద్దలా తయారయ్యే వరకు సాఫ్ట్గా కలపాలి. ఇందులో మనకి కొంచెం పలచగా అనిపిస్తే బియ్యం పిండి కావాలంటే వేసుకోవచ్చండి. కాకపోతే ఈ కొలత కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు చిన్న చిన్న పిండి ముద్దను తీసుకుని చేత్తో రోల్ చేసుకుంటా వేళ్లతో మనకి చెకోడీలా చుట్టుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా స్లోగా చుట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మనకి కష్టం అనుకుంటే మనకి చిన్న చిన్న జంతికల్లా వేసుకుంటే సరిపోతుంది. ఇదే విధంగా మొత్తం చెకోడీలన్నీ ఎన్నైతే కావాలో ఆ పిండి మొత్తాన్ని చెకోడీలు చేసుకోవాలి. ఈ చెకోడీలని పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటి చెకోడీని వేసుకోవాలండి. మనం ఒకసారిగా వేస్తే చెకోడీలు పిండి ముద్దలా మొత్తం ఒకదానికొకటి అంటిపోయి ఉంటాయండి. స్లోగా ఒకటి ఒకటి వేసుకున్న తర్వాత మనం గరిటె పెట్టి మధ్యలో కలుపుకోవచ్చు. మనం ఎక్కువగా కలిపినా సరే దానికి చెకోడీలు చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోయి వస్తాయండి.
ఇలా మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. ఇవైతే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఈ చెకోడీలు మొత్తాన్ని బయటకు తీసుకున్నానండి. తర్వాత ఎన్నైతే చెకోడీలు చుట్టుకున్నానో మొత్తం వేసుకున్నాను. తర్వాత చిన్న చిన్న జంతికల్లా చుట్టుకున్నానండి మిగతా పిండిని నేను. క్లిప్ మిస్ అయిందండి, వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలా చుట్టుకున్నాను. ఇవి కూడా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం టైం పడుతుందండి. చెకోడీలు అయితే కొంచెం ఫాస్ట్గా వేగిపోతాయి. ఇది కొంచెం లావుగా ఉంది కదా, దానివల్ల ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుందండి. పెసరపప్పు కూడా వేసుకున్నాం కాబట్టి అది కూడా లోపల వరకు ఫ్రై అవ్వాలి కదా, ఆయిల్లో కొంచెం ఎక్కువసేపు టైం పడుతుంది. ఇది మొత్తం అలా ఫ్రై చేసుకుని ఇవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లో పెట్టుకునే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే వెంటనే మాడిపోయినట్టు అయిపోతాయి, లోపల మొత్తం మెత్త మెత్తగా అనిపిస్తాయి. జంతికలు కూడా రెడీ అయిపోయాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. పిల్లలకి మనం బయట నుంచి షాప్స్ నుంచి తెచ్చి పెట్టే కంటే ఇంట్లో ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారండి. అప్పుడప్పుడు బయట తేవచ్చు కానీ ప్రతిసారి తెచ్చుకోలేము కదా. ఇలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చెకోడీలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయండి. ప్లీజ్ ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.